కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అసలు ఆ వీడియోని ఎవరు తీశారు, ఎలా బయటకు వచ్చింది? Welcome to Aadhan మరో కోణం, నేను మీ ప్రసాద్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేయాలి అన్న మాటలు ఉన్న వీడియో ఏదైతే బయటకు వచ్చిందో ఆ వీడియో ఎవరు తీశారు అనేది మనం తర్వాత విశ్లేషించుకుందాం. ఎలా బయటకు వచ్చిందో ముందుగా తెలుసుకుందాం. మనం కనుక గమనించినట్లయితే ఒక పది పదిహేను రోజులుగా మీడియాలో ఒకటే కథనాలు ఏంటి అంటే లేడీ కిలేడీ, లేడీ డాన్ ఇన్ని చేశారు, అన్ని చేశారు, అందులో ఉన్నారు, ఇందులో ఉన్నారు, ఆ పేరోలు పేరోల్ మీద బయటకు వచ్చిన శ్రీకాంత్, శ్రీకాంత్కి అరుణాకి మధ్య ఉన్న అనుబంధం, వాళ్ళేంటో అమర ప్రేమికుల్లాగా, తప్పేం లేదు, ఏ వయసులో అయినా ప్రేమించుకోవచ్చులే కానీ సరే, తను ఒక వీడియో అయినా సరే, శ్రీకాంత్ ఒక రౌడీ షీటర్ అయినా సరే, రౌడీ షీటర్ అయినా సరే నాకు కావాలి అని ఏమో పెద్ద మనసు, వీడియో అయినా సరే నేను చేసుకుంటానంటే ఆయనకున్న పెద్ద మనసు, అది వాళ్ళిద్దరు వ్యక్తిగతం. కానీ ఒక పేరోల మీద బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్లో కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళ పర్సనల్ వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి చూసారా, ఇదే కొంచెం అభ్యంతరకరమైనది. పైగా ఈ పేరోలుకి సంబంధించింది ఏంటి, ఆల్రెడీ శిక్ష అనుభవిస్తున్న ఖైదీకి ఏ రకంగా బయటికి విడుదల చేస్తారు అనే ఆరోపణ, అది కూడా ప్రభుత్వం మీదే వచ్చింది. అఫ్కోర్స్ దానికి సంబంధించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే పాశం సునీల్ గూడూరు ఎమ్మెల్యే, వీళ్ళిద్దరూ ఆ లెటర్లు ఇచ్చారు అని చెప్పేసి, కాకపోతే ఆ లెటర్లు రిజెక్ట్ అయినాయి. దీని మీద కూడా అప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక్కడ ఈ అంశాలన్నీ కూడా వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే, ఏ చిన్న పని చేసినా దాన్ని వీడియో తీసుకుంటారు. అది వైసీపీలో ఫార్ములానేమో బహుశా. ఎందుకంటే వెంకటేష్ నాయుడు లిక్కర్ స్కామ్కి సంబంధించిన వీడియో ఏది డబ్బులు కౌంట్ చేసుకుంటున్నది, సెల్ఫీలు తీసుకోవడం, ఇదిగో అన్న డబ్బులు ఇక్కడ డెలివరీ అయినాయి అని చెప్పుకునేదో మరి ఏంటో ఎందుకో తెలియదు, అదొకటి. ఇప్పుడు ఆ అరుణ అనే వ్యక్తి, ఆవిడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఇండిపెండెంట్గా, అఫ్కోర్స్ ఆవిడ వైసీపీలో యాస్పిరెంట్గా ఉంటే టికెట్ ఇవ్వకపోవడం, ఏ సమ్ ఎక్స్వైజీ రీజన్స్. సో అవి ఆవిడకి సంబంధించి ప్రతిదీ కూడా వీడియోలు తీసుకుంటూ ఉండడం అనేది తనకు అలవాటట. ఇదంతా ఒక ఎత్తు అయితే శ్రీకాంత్ అనే వ్యక్తి పేరోల్ని క్యాన్సిల్ చేయటం, అరుణని కూడా అరెస్ట్ చేయటం, ఇవన్నీ జరిగినాయి కదా. అరుణకు సంబంధించిన ఫోను, ఆ ఫోన్లో ఉన్న వీడియోలు అన్నీ కూడా బ్యాకప్ చేసుకోవాలి, మేము తీసుకోవాలి అని చెప్పేసి కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకొని చేస్తామన్నారు అనుకున్నట్లుగానే ఆ ఫోన్కి సంబంధించిన దాంట్లో ఈ వీడియోలు అందులో నుంచి ట్రేస్ అవుట్ చేస్తే బయటపడిందే ఈ వీడియో. ఇది ఆ వీడియో అలా బయటపడిన తర్వాత పోలీసులు బయటికి రివీల్ చేయాలి. ఇది ఎప్పుడు త్రీ డేస్ బ్యాకే బయటపడిందట. కానీ అంటే సెన్సిటివ్ మ్యాటరు. కానీ ఏం చేయాలి, ఎవరిపైన అయితే స్కెచ్ వేస్తున్నారో వాళ్ళని అప్రమత్తం చేయవలసిన బాధ్యత సదరు అధికారులతో ఉంటుంది. మరి అది అఫీషియల్గా చేశారా అన్అఫీషియల్గా చేశారా కానీ ఒక అధికారి మాత్రం ఇదిగోండి kotamreddy sridhar reddy గారు, మీ పరిస్థితి ఇలా ఉంది, మీ పైన స్కెచ్ వేస్తున్నారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అని చెప్పేసి అంటే, అలా ఎలాగా నేను ఎట్లా నమ్ముతాను అని చెప్పేసి ఆయన అన్నారని, అంటే నాకు ఏదన్నా ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే చెప్పు అని అంటే అప్పుడు ఈ వీడియో సరే ఎవరికి షేర్ చేయొద్దండి అని అని చెప్పేసి ఈయన ఆయనకి షేర్ చేసినట్లు ఆయన చూసిన తర్వాత చాలా బాధపడి ఉంటారు బహుశా, ఇదేంటి నన్ను హత్య చేయడానికి వీళ్ళు అనుకుంటున్నారా అది ఇది అని చెప్పేసి అని. అయితే దీనిలో ఇంకొక కోణం ఏంటి అంటే, అందులో ఉన్న వ్యక్తి ఆ జగదీష్ అనే వ్యక్తి kotamreddy sridhar reddy గారికే ప్రధాన అనుచరుడు అని చెప్పేసి మళ్ళీ అదొక స్పెక్యులేషన్. మరి ఆయన ప్రధాన అనుచరుడు అయితే ఆయన పైన స్కెచ్ ఎందుకు వేసుకుంటారు అనేది ఒక పెద్ద క్వశ్చన్. అయితే ఇదంతా కూడా పోలీస్ ఎంక్వైరీలో బయటపడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ వీడియోలో ఉన్న విజువల్స్ని చూసిన తర్వాత kotamreddy sridhar reddy గారు కొంత బాధపడిన మాట వాస్తవమేనట. సరే, తర్వాత ఓహో ఇట్లాగైతే మనం మనకు కొంచెం థ్రెటనింగ్ ఉందా అనే ఉద్దేశం మీద ఇక దాన్ని ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియచేయాలనే ఉద్దేశం మీద అట్లా బయటపడింది అనేది విషయం. ఇక్కడ రెండో క్వశ్చన్, అసలు ఎవరు తీశారు? నేను చెప్పాను కదా ఇందాక, మామూలుగా వైసీపీ ఫార్ములాలో భాగంగానే ఇది వైసీపీ వాళ్ళే తీశారని కాదు, కానీ వైసీపీ వాళ్ళు ఏమి చేసినా కానీ అది వీడియో రూపంలో దొరుకుతుంది కాబట్టి ఒకవేళ అది ఇక్కడ ఏమైనా లింక్ ఉందా? అరుణకి ప్రతి విషయంలో కూడా వీడియోలు తీసే అలవాటు ఉంది అని చెప్పేసి, పైగా అది అరుణ ఫోన్ నుంచే ఉంది కాబట్టి ఒకవేళ ఆ గ్రూపుతో పాటు తను ఉందా, తనకు బాగా కావాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఇప్పుడు మామూలుగా జగదీష్ అనే వ్యక్తికి సంబంధించిన జగదీష్ అనే వ్యక్తి ఈ హాస్పిటల్లో వీళ్ళిద్దరూ ఉన్న విజువల్స్ అంటే శ్రీకాంత్ అరుణ ఉన్న విజువల్స్లో కూడా, అంటే ఆ ఫోటో వీడియో తీసింది కూడా జగదీషే అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ జగదీష్ కూడా ఇందులో ఉన్నాడు కాబట్టి సో ఆ ఫోన్లో ఎవరు చిత్రీకరించారు, ఆ ఎవరో తీసి ఇప్పుడు అక్కడ ఉన్న ఐదుగురు ఆరుగురు ఆ రూమ్లో ఉన్నారు, లేకపోతే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారా? ఉంటే వాళ్ళు తీసిందే వీడియో, ఇంక బయట నుంచి ఎవరు తీసింది కాదు. పోనీ ఇంకా నేను ఇంకొంతమంది దాన్ని ఏ అన్నా అంటారు, అదొక విచిత్రం మరలా. సో అలా తీసిన తర్వాత అది భద్రపరిచారు. అంటే ఈ అంటే వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు నమ్మరేమో బహుశా, ఏ సమయంలో ఎవరు ఎట్లా రివర్స్ అవుతారేమో, ఎందుకు వచ్చిన గొడవ, ఎప్పటికప్పుడు మనం విజువల్స్ అట్లా తీసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా రివర్స్ అయినా లేకపోతే మన మీద తోసేయాలని వాళ్ళు ప్రయత్నించినా ఇదిగో బాబు ఇది ఉంది అని చెప్పి చూపించే విధానం. ఎందుకంటే ఈ ఫీల్డ్లో తొందరగా ఎవరు నమ్మర్లేండి, ఎవరు ఎవరిని కూడా పైకి నటిస్తారు కానీ తొందరగా నమ్మరు. సో ఆ ఫీల్డే అట్లాంటిది కాబట్టి వీళ్ళు ఎప్పటికప్పుడు ఈ మనకు టెక్నాలజీ పెరిగింది కాబట్టి వాటిని భద్రపరుచుకొని అవసరం వచ్చినప్పుడు బయట పెడదామనే ఉద్దేశంలో ఉన్నారా? సో ఖచ్చితంగా దీని వెనకాల ఎవరు బయట ఎవరు తీసి ఉంటారు వీడియో, అది కూడా బయటకు రావాల్సిందే. కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చిందంటే ఏమైంది, వాళ్ళు ఇరికిచ్చిన వాళ్ళు అవుతారు.
సో ఇలా ఏ అంశం తీసుకున్నా ఖచ్చితంగా బయటపడతా ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే పోలీసులు, పోలీసుల్లో కూడా కొంతమంది ఈ విధంగా ఉన్నారు, అనుకూలంగా ఉన్నారు అని చెప్పేసి పదే పదే చెప్పుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఆ పోలీసుల్లో ఎవరైనా ఉంటే మీరు ప్రక్షాళన చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా కొంతమంది పోలీసు అధికారులు పాత వాసన పోలేదు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగానే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ విషయాన్ని ఆయనకి సేఫ్ చేయాలి కదా, ఆయనకి ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత కదా. మరి పోలీసుల్లోనే మూడు రోజులు అవుతున్నా బయట ఎందుకు పెట్టలేదు అనే అనుమానం ఉంది. ఏమైనా కొంచెం ప్యానిక్ అవుతుంది సొసైటీ అంతా అనే ఉద్దేశం మీద అయినా అనుకుంటే ఇవాళ కాదు రేపైనా అవుతుందిగా. సో ఇక్కడ పోలీసుల రౌడీలా ఇదంతా కాదు, ఖచ్చితంగా సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత పోలీసుల పైన ఉన్నది. లా అండ్ ఆర్డరు ఇక్కడ ప్రతిదానికి ఎట్లా ఉంటుంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యమేమో కానీ రాజకీయము, అధికారులు, ఈ అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు ఈ అధికారుల్ని గుప్పిట్లో పెట్టుకోవడం అనేది సర్వసాధారణం అయిపోయింది. వాళ్ళు కాదు వీళ్ళు కాదు. ఎట్లాగుంటుంది అంటే ఇప్పుడు ఆ వీడియో ఆవిడే ఫోన్కి సంబంధించిన వీడియోలు కనుక మొత్తం బయట పెడతారంట, దాదాపు ఆ నెల్లూరు జిల్లాలో ఉన్న the seventy eighty percent police అధికారులు అందరూ బుక్ అయిపోతారట. ఇది నిన్న ఒక ఆయన చెప్తా ఉన్నారు. సో అట్లా వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ పార్టీకి ఈ పార్టీకి అని కాదు, ఏ పార్టీకి సంబంధించి అనుకూలంగా ఉన్న వాళ్ళ నాయకులు ఉన్నారట, పోలీస్ అధికారులు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ రకంగా మర్డర్ ప్లాన్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. డబ్బే డబ్బు అని అంటున్నారంటే ఎవరు ఆ డబ్బు ఇస్తాననేది, ఆఫర్ చేస్తాననేది ఎవరు, అది ఖచ్చితంగా తేలాలి. దీని వెనకాల ఎవరున్నారు? ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇటీవల ఆయన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూసుకున్నట్లయితే, ఇదే ఆయన వైసీపీలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఆయనకి నిధులు వచ్చింది లేదు, ఇచ్చింది లేదు, డెవలప్ చేసింది లేదు. అది ఆయనకే కాదు, ఏ ఎమ్మెల్యేకి ఇవ్వలేదు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు పదహైదు నెలల్లోనే ఆయన ఎన్ని ఫండ్స్ తెచ్చుకోగలిగాడు, ఆ నియోజకవర్గాన్ని ఎంత డెవలప్ చేసుకోగలిగాడు. ఒక విధంగా చెప్పాలి అంటే నెల్లూరు జిల్లాలో ఒక అద్భుతమైన శక్తిలాగా ఎదిగాడు ఆయన. మంత్రి పదవి లేకపోయినా మంత్రి కంటే ఎక్కువ ఇమేజ్ సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే డెవలప్మెంట్ అంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఒక విధంగా ఆయన బెస్ట్ ఎగ్జాంపుల్ లాగా ఉన్నట్లుగా ఉన్నారు. సో దాని వలన కన్ను కొట్టి కొంతమంది ఈ రకంగా చేస్తున్నారు అని చెప్పేసి ఒకటి. ఇక్కడ టూ వర్షన్స్ ఉన్నాయి. మరలా వైసీపీ వాళ్ళకి అసలు ఆ జిల్లాలో ఉనికి లేకుండా చేస్తున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు చేసి ఉండవచ్చు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం వైసీపీ వాళ్ళు చెబుతున్నది ఏంటి అంటే, తెలుగుదేశం ఆయన వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న ఎమ్మెల్యేల కంటే కూడా ఈయన ఎక్కువ పేరు సంపాదించుకున్నాడు, ఎక్కువ నిధులు తీసుకొచ్చాడు, ఎక్కువ డెవలప్ చేశాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే kotamreddy sridhar reddy గారి పైన స్కెచ్ చేశారని వైసీపీ వాళ్ళు చెబుతున్నారు. ఏది కరెక్టు? సో వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారనేది కరెక్టా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు టార్గెట్ చేశారనేది కరెక్టా? సో ఇలా ఎవరికి నచ్చిన వర్షన్స్ వాళ్ళు చెబుతున్నారు. కానీ ఇది నిక్కచ్చిగా బయట పెట్టవలసిన బాధ్యత సదరు పోలీసులదే. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారా, వైసీపీ వాళ్ళు చేస్తున్నారా అని కాదు, సంఘ విద్రోహ శక్తులు చేస్తున్నాయి ముందు. సో అది ఏ రాజకీయ నాయకుడైనా ఏ రౌడీ షీటర్ అయినా సరే ఆట తీసేయాల్సిందే. ఖచ్చితంగా రాజకీయ నాయకులదే ప్రజలు తీస్తారు, అట్లాగే పోలీస్ అధికారులదైతే ప్రభుత్వం తీస్తుంది. కానీ ఇట్లాంటి ఈ హత్య రాజకీయాలు, అసలు నెల్లూరు జిల్లా ఎట్లాంటి జిల్లా అండి? ఎప్పుడైనా విన్నారా ఇట్లాంటి హత్య రాజకీయాలకి ఏమన్నా కేర్ ఆఫ్ అడ్రసా? ఎంతోమంది ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారండి అక్కడ. వాళ్ళు బిజినెస్ పెట్టారు అంటే కొన్ని వందల మందికి ఉపాధి లభిస్తూ ఉంటుంది. అంతెందుకు, హైదరాబాద్లో ఉన్న హోటల్స్, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ అన్ని ఎవరై? నెల్లూరు పెద్దారెడ్డి కదా. సో అటువంటి జిల్లా ఎంతోమందికి ఉపాధి కల్పించేది, ఉండేటటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ చక్కగా పెట్టుబడులు పెడతా ఉంటారు, ప్రజల్ని ఉపాధి లభిస్తూ ఉంటుంది, సస్యశ్యామలంగా ఉండే జిల్లా. ఆ జిల్లాల్లో కూడా కలు కాలుష్యంలాగా తయారైపోయి చివరికి ఇదిగో వేసేస్తాం, పొడి చేస్తాం, నరికేస్తాం అనే పరిస్థితికి వచ్చింది అంటే చూడండి అది ఎందువల్ల వచ్చిందో నేను ప్రత్యేకంగా చెప్పను, కానీ మీరు అర్థం చేసుకొని ఎందువల్ల ఎప్పటి నుంచి ఈ ఈ రకమైన పరిస్థితులు దారితీసినాయి, రాజకీయాలు ఇంత దరిద్రంగా తయారయ్యాయి, చివరికి సస్యశ్యామలంగా ఉండే నెల్లూరు జిల్లాలో కూడా ఎటువంటి హత్య రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుందా అనే మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.